యేసు ప్రభు నిజమైన దేవుడని తెలుసుకున్నట్టు. యేసు ప్రభు నిజమైన దేవుడు. చాలా మంది అనుకుంటారు యేసు ప్రభు అంటే అమెరికా దేవుడు, దేవుడు తక్కువ కులస్తుల దేవుడు అనుకుంటూ. నేను అనుకున్న వాడినే మొట్టమొదటి వాడినే. 2000 సంవత్సరం లోపల నేను కూడా, నా పేరు యానాల వెంకటరెడ్డి, మాది కోడూరు, సూర్యాపేట ప్రాంతం, అరవపల్లి మండలం, తుంగతుర్తి నియోజకవర్గం. నేను అట్లా అనుకున్నటువంటి వాడినే. ఒక దినం వచ్చింది, యేసు ప్రభు నిజమైన దేవుడు తెలుసుకున్నాను. కాబట్టి ప్రియమైన వారారా, ఎవరైతే యేసు ప్రభుని తెలుసుకుంటారో, ఎవరైతే ఆయన రక్తంలో కడగబడతారో, వాళ్ళు చూస్తారు. ఇప్పుడు ఎంత ఏడ్చినా లాభమే ఉంది, ఎంత ఓ అని కొట్టుకుంటే లాభమేం లేదు. ఒక దినాన్ని మనం చూడాలంటే సమయం ఉండగానే, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. ఒకని జన్మదినం కంటే మరణ దినము మేలు అన్నాడట. ఎందుకంటే జన్మదినం ఆయన చూసి, ఆయన పుట్టినాడు ఎవరు చూసిరో ఏమో ఎవరికి తెలియదు. కానీ ఆయన మరణించినాడు. ఇంతమంది ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని, ఆయన ద్వారా ప్రేమను పొందినటువంటి వారు, ఆయన ద్వారా ఆత్మీయ బంధాన్ని కలిగినటువంటి వారు ఎంతో మంది రాగలిగారు. ఈ సమయంలో అమూల్యమైనటువంటి యేసు క్రీస్తు మాటలు వినడానికి మీకు అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని యేసు ప్రభు నిజమైన దేవుడని, సజీవుడని మీరు ఒప్పుకుంటే, నా పాపాల కొరకు యేసు మరణించి తిరిగి లేచినాడని ఒప్పుకుంటే మీరు ధన్యులు. ఆ మృతుల్లో క్రీస్తు నందుండి మృతులైన మృతులు ధన్యులు అని ఆ ధన్యతలోకి మీరు వస్తారు. ఇది నాయన గారు ఇప్పుడు చెప్తున్నటువంటి మాటలు. ఈ మాటలు వింటే, గ్రహిస్తే, ఈ నా మాటలు, ఆయన మాటలు విని ఆ ప్రకారం ఉంటే మనల్ని కూడా ప్రభు రక్షిస్తాడు. ఈ సాక్ష్యాన్ని ప్రభు దీవించి ఆశీర్వదించి కార్యక్రమాన్ని ముందుకు జరిగించునుగాక. Praise the Lord.
అటు ప్రార్థన చేసుకుంటా జానన ప్రార్థన చేస్తారు. జానన.
తెస్తున్నా, తెస్తున్నా, తెస్తున్నా.
ప్రార్థన చేస్తాము. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, మీ పాదములకు వందనాలు.
వస్తున్నా.
ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి ఒకసారి తిరిగి మీ పాదముల చెంతకు వస్తున్నా.
తెప్పిస్తున్నా. ఇది కట్ చేయి.
మరి నాయనని మీరు